TDP Christian cell రాష్ట్ర అధ్యక్షుడిని. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎంతమంది సంతోషంగా ఉన్నారమ్మా? అంతా ఉన్నారు కదా, ఎందుకంటే క్రిస్మస్ వస్తుంది కాబట్టి. రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, నెలంతా జరుపుకునే పండగ ప్రపంచమంతా ఒక క్రిస్మస్ మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరూ కొన్ని విషయాలు చెప్తాను తల్లి మీకు అందరికీ. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన కోసము నూట యాభై ఒక్క కోట్లు బడ్జెట్ పెట్టడం జరిగింది. ఇది కేవలం నాలుగు నెలలకు మాత్రమే, అంటే మార్చి వరకు. ఎంతో ప్రేమించి మనమంతా ప్రార్థన చేశాము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని. కాబట్టి ఆయన కూడా మనల్ని ప్రేమించి ఈ ఆరు నెలలకు గాను నూట యాభై ఒక్క కోట్లు పెట్టాడు. తప్పకుండా పదకొండు సంక్షేమ పథకాలు ఇందులో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వారంతా యూటిలైజ్ చేసుకోండి. ముఖ్యంగా మనకు స్వయం ఉపాధి, స్వయం ఉపాధి కింద ఎవరెవరు ఇక్కడ ఉన్నారో ఏదైనా బిజినెస్ చేసుకోవాలన్నా ఏదైనా చేసుకోవాలనుకున్నా లక్ష రూపాయలు సబ్సిడీ వస్తుంది. ఏదైనా కూడా మన గౌరవ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ద్వారానే ఇవన్నీ సంక్షేమ పథకాలు వస్తాయి. ఇచ్చేది నారా చంద్రబాబు నాయుడు అయితే మనకిచ్చేది ఇక్కడ నియోజకవర్గంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు. ఏదైనా కూడా మన పిల్లలు విదేశీ విద్య చదవాలన్నా కూడా రెండు వందల యాభై మంది టార్గెట్ ఇచ్చారు. ఎవరైనా కూడా విదేశాల్లో చదవాలన్నా కూడా ఒక్కొక్క సంవత్సరానికి పదహైదు లక్షలు ఇవ్వబడుతుంది. ఓ సబ్సిడీ లోన్స్ అయితే లక్ష బేతంచెర్లలో గవర్నమెంట్ ఇస్తుందన్న. స్థలం మీరు ఇస్తే గిన మీ ద్వారా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి క్రిస్టియన్ కార్పొరేషన్ నుంచి కూడా డబ్బులు తేవచ్చన్న. స్థలం ఒకటి ఇస్తే గిన బేతంచెర్లకి మీకు ఎప్పుడు రుణపడి ఉంటామన్నా. అన్న అదేనా అదేనా thank యూనా. హజ్ యాత్రకు వాళ్ళకి ఎట్లా ఇస్తుందో మనకు కూడా జెరూసలేం పోవాలన్నా కూడా ఒక్కొక్కరికి సబ్సిడీ డెబ్బై వేలు ఇస్తుంది. మనం అరవై వేలు పెట్టుకుంటే గిన పది రోజులు జెరూసలేం యాత్ర కూడా పోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక్కడ నాగరాజ్ అన్న, రూబేన్ అన్న ఉన్నారు కాబట్టి వాళ్ళని మీరు కలిస్తే గిన మన గౌరవ ఎమ్మెల్యే ద్వారా ఇవన్నీ చేసుకుందాము. ఈ ఐదేళ్లలో రాబోయే రోజుల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్లో ఆరు వందల కోట్లు పైగా మనకు బడ్జెట్ పెట్టబోతున్నారు. ఆయన కోసం ప్రార్థన చేయండి, ఆయన కుటుంబం కోసం ప్రార్థన చేయండి, మన ఎమ్మెల్యే గారి కోసం ప్రార్థన చేయండి, ఆయన కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ఇచ్చే వాళ్ళని ఎప్పుడే కానీ మనము ప్రేమించాలి. అదే కదమ్మా చెప్పిండే దేవుడు, మనకు ఎవరిస్తారో వాళ్ళని ప్రేమించాలా. కాబట్టి మీరు గతంలో ఏమి లేవు, ఒక్క సంక్షేమ పథకం కూడా మనకి ఇవ్వలేదు. కానీ ప్రార్థన చేయండి. ఈ అవకాశం ఇచ్చిన ఏదైనా ఉన్నా కూడా ఈ ఈ కార్యక్రమం అయిన తర్వాత.